పాలు తాగినావు నాని? తాగినావు కదా పాలు? Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దొంగలు ఇంట్లో పడి దొంగతనంగా అన్ని తిన్నట్టుగా మా సింబగాడు మంచం కింద పోయి బిస్కెట్లు తింటాడు. ఆ సింబగానికి ఏమైందో తెలియదు కానీ కన్నుకు మరి బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా వేరే డాగ్తో ఫైట్ చేయడం వల్ల కన్ను ఖరాబ్ అయిందో లేకపోతే ఏమైందో తెలియదు కానీ వాడి కన్ను నుంచి అయితే లైట్గా నీరు అనేది కారకుండా కన్ను అనేది అసలు కనిపించనే కనిపించట్లేదు. ఒకసారి చూపిస్తా చూడండి కన్ను. సింబు చూడు నాని, కన్నుకి ఏమైంది నాని? ఆయైందా? ఆయిందా అని కన్నుకు? వాడికి అసలు చూడడం కూడా చూడడం రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. నిన్న జస్ట్ లైట్గా ఉండే, ఈరోజు అయితే అంత ఉబ్బేసింది. ఏమవుతుందో ఏమో మరి మనకి. ఇప్పుడైతే వీడిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. హాస్పిటల్ వాళ్ళకైతే కాల్ చేశాము, వాళ్ళైతే తీసుకొని రమ్మన్నారు. సింబగాన్ని అయితే ఈరోజు తీసుకొని వెళ్ళాలి. వీడైతే ఫుల్ నాన్ వెజ్కి అలవాటు పడిపోయిండు. కర్రీస్ పెడితే అస్సలే తినట్లేదు, పెరుగు కూడా అస్సలే తినట్లేదు. నాన్ వెజ్ అయితేనే ఫుడ్ ముట్టుకుంటున్నాడు. ఒక మిల్క్ అయితే మంచిగా తాగుతున్నాడు, బిస్కెట్లు తింటున్నాడు. కన్ను కన్ను చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నాడో తను. సింబు ఏమైందిరా నీ కన్నుకు? ఫైటింగ్ చేసినవా బయటికి పోయి డాగ్స్ తోని? అమ్మ అప్పుడు చుట్టుకి ఎంత ఇబ్బంది పెట్టుకున్నదో చిన్నప్పుడు, ఇప్పుడు సింబగాడు మమ్మల్ని అంత ఇబ్బంది పెట్టుకున్నాడు. ఏదో ఉడకేస్తున్నాడు మొత్తం గేటు, దాన్ని మంచిగా నోటితోనైనా కాలుతోనైనా జరిపేస్తున్నాడు, బయటికి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ పిలిస్తే అస్సలే రావడం లేదు. మనం పిలుచుకుంటూ వెళ్ళే కొద్దీ వాడు ఇంకా దూరం వెళ్తాడు కానీ మన దగ్గరికి అయితే రావట్లేదు. అబ్బాయి ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అంటే అంత ఇబ్బంది. మొన్ననైతే మొత్తం ఊళ్ళో ఉన్న వాడలన్నీ తిప్పించిండు. పోదాంటే పోడు పోదాంటే పోడే, చుక్కలు చూపెడతాడు మాకు వీడు సింబగాడైతే. బయట ఒక డాగ్ ఉన్నది బ్లాకీ అని, అది వీడంటే అసలే ఓర్వదు ఎందుకో. చిన్నప్పటి నుంచి అయినా అంతే, వీడు వచ్చినప్పటి నుంచి వీడి మీద కోపగించుకుంటూనే ఉంటది, గుర్రుమంటది. మా గేట్ దగ్గరికి వచ్చి అందులో మూతి పెట్టేసి వీనికి ఫైట్ చేయడానికి చూస్తుంది, అరుస్తుంది. ఎందుకో మరి సింబగాడంటే దానికి అంత కోపం. మరి ఆ డాగే బయటికి వెళ్ళినప్పుడల్లా వీనికి ఎదురుపడి గుర్రు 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 అనుకుంటా ఫైటింగ్కి దిగుతా ఉంటది. ఈ పక్కన తొమ్మిది డాగ్స్ ఉన్నాయి అన్నట్టు చిన్న పిల్లలు. అందులో ఒక ఫీమేల్ డాగ్ ఉన్నది చిన్నది, దాంతో ఆడుకోవడానికి సింబగాడు వెళ్తున్నాడు.
అది చూసి మా డాగ్ దగ్గరికి వస్తావా అని చెప్పి ఆ బ్లాకీ గాడు ఇక్కడ ఫైటింగ్ దిగుతున్నాడు. అసలు బయటికి వెళ్ళడం అని కాదు, వీడు లోపల ఉన్నప్పుడు కూడా వాడు బయటకే వస్తాడు. ఎందుకో వీడికి వాడికి ఏం శత్రుత్వం ఉన్నది మరి, పూర్వజన్మ శత్రుత్వం ఏమైనా ఉండొచ్చు. పూర్వజన్మల ఈ రెండు శత్రువులు కావచ్చు. అందుకే ఇప్పుడు బాగా ఫైటింగ్ చేసుకుంటానే. వీనికేమో బయటకు వెళ్ళి పప్పీస్తో ఆడుకోవాలి తిరగాలని ఉన్నది. కానీ ఆ చిన్న పప్పీస్ కదా, స్ట్రీట్ డాగ్స్ కదా, దేనికి ఏ డిసీజ్ ఉంటుందో తెలియదు. ఆ పప్పి కూడా బాగుంటది, వైట్ కలర్లో చిన్నగా భలే ఉంది. తెచ్చుకొని చా సాదుకుందాం దాన్ని కూడా. కానీ పక్కనే కదా వాళ్ళ మదర్ ఉన్నది, మేబీ ఉండకపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఎక్కడి నుంచి అయినా దూరం నుండి తెచ్చుకున్న స్ట్రీట్ డాగ్ ఉండగలుగుతుంది, కానీ పక్కింటి స్ట్రీట్ డాగ్ మన ఇంటి దగ్గర ఉండమంటే ఉండదు కదా. అందుకే మేము తెచ్చుకోవట్లేదు, సాదుకోవట్లేదు. వీడికేమో చిన్న చిన్న పప్పీస్తో ఆడుకోవాలని బాగా ఆశ ఉన్నది. అందుకే ఊరికే బయటకు వెళ్ళి ఆ పప్పి దగ్గరికి వెళ్ళి ఆడుకున్నాడు. ఆ పప్పి కూడా వీనికి ఏం అనట్లే, మంచిగా వీనికి సపోర్ట్ చేస్తుంది, ఆడుకుంటుంది. చూద్దాం, సింబా గాడు ఒక లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. చుక్కీ గాని గురించి మీకు ఒక వీడియో చేయాలి, నేను అందరికి చుక్కీ గాని గురించి చెప్పాలి. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నాకు కొంచెం టైం తీసుకోవాలనుకున్నా చెప్పడానికి. త్వరలోనే చుక్కీ గాని గురించి నేను వీడియో కూడా చేస్తాను. ఏం జరిగింది చుక్కీకి అనేది కూడా నేను చెప్తాను. కాకపోతే ఏంటంటే వీడియో తీసేటప్పుడు ఎమోషనల్ కాకూడదు కాబట్టి నేను బ్యాలెన్స్ అవ్వడం కోసం నేను ఇంత ఇన్ని రోజులు టైం తీసుకుంటున్నాను.
మొత్తానికైతే మా సింబగాడు అయితే బిస్కెట్లు తినేసిండు. వీడిని అయితే ఈరోజు అయితే హాస్పిటల్కి పట్టుకొని అయితే పోతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.